ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నంద్యాల వరదరాజరెడ్డి గారి సిఫార్సుతో పన్నెండు వందల ఎనభై ఏడు తేదీ ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు తేదీన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే నియమించబడిన ధర్మకర్తలను పేరు పేరున చెబుతున్నానండి. శ్రీ వంగల నారాయణ రెడ్డి గారు, శ్రీ ఆవుల చిన్న వెంకటరమణ గారు, శ్రీమతి ముడుగు లక్ష్మీదేవి గారు, శ్రీమతి వి సుభాషిణి గారు, శ్రీమతి బి మాధవి గారు, శ్రీ కట్టమీది జయవర్ధన్ రెడ్డి గారు, శ్రీ పాల్కట్ శంకర్ కుమార్ గారు, శ్రీ సోమ తిరుమలనాథ్ గారు, శ్రీమతి ఉడ్డి వెంకట లక్ష్మి గారు, శ్రీ దేవ్ శ్రీ దేవిశెట్టి శివ నాగెల్ల నాగ విక్రాంత్ గారు, శ్రీమతి కేశిపల్లి కాంతమ్మ గారు. ఈ యొక్క పదకొండు మందిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే మన గౌరవ శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారు సిఫార్సుతో నియమించబడారండి. అందులో ఎక్స్ ఆఫీసర్ మెంబర్ కూడా శ్రీ మహేష్ స్వామిని కూడా ఇందులో ధర్మకర్తగా నియమించబడ్డారు. వీరంతా ఇప్పుడే ప్రమాణ స్వీకారానికి చేయవలసిందిగా కోరుచున్నాను పేరు పేరును.
మరి ఇది ప్రొద్దుటూరు మొట్టమొదట పేరు ప్రొద్దుటూరు పొదలకూరు. ప్రొద్దుటూరు ఈ మధ్యకాలంలో ఒక వంద సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు అని వచ్చింది, కానీ అంతకుముందు పొదలకూరు అనే పేరు ఉండేది. ఆ పొదలకూరు నిదానంగా మాట్లాడే భాషలో ప్రొద్దుటూరుగా ఇప్పుడు చిరస్థాయిగా నిలబడిపోయింది. అటువంటి పొదలకూరులో కాలంలో కొన్ని వందల సంవత్సరాల కింద నిర్మాణం చేసిన పూర్వీకులందరూ వారి సొంత కష్టంతో వారి డబ్బులు ఖర్చు పెట్టి ఎంత పెద్ద పెద్ద దేవాలయాలను కట్టి మనకి ఈరోజు ఆ దేవుని ఆరాధించుకునే భాగ్యం కలిగించిన పూర్వీకులు ఎంత గొప్పవారో మనం అందరం ఆలోచించాలి. వారు అప్పుడు దేవుడు అంటే మనకు తెలియదు. అటువంటి కష్ట పరిస్థితుల్లో దేవునికి దగ్గర చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో అన్ని చోట్ల ఆలయాలు పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకొని వచ్చి కట్టినారు. ఆ బండరాళ్ళు ఆ కాలంలో ఎట్లా తెచ్చినారో మనకి ఇప్పుడు దానికి ఎట్లా వచ్చినాయనే దానికి అంతుపట్టే పరిస్థితి లేదు. కాబట్టి అటువంటి దేవాలయానికి ఆలయ చైర్మన్ గా, ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నారాయణ రెడ్డి గారిని, మిగతా వారిని అందరినీ మంచివారిని చూసి నియమించడం జరిగింది.